హాయ్ అండి. ఈరోజు బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫస్ట్ నామినేషన్ అయితే జరిగింది. జనరల్గా ఎపిసోడ్ అయితే చూసాము ఎవరైనా చేశారనేది. రిమైనింగ్ పీపుల్ ఎవరెవరికి జరిగిందంటే ఇమాన్యుయల్ అండ్ భరణి గారిని ఎంచుకునే దగ్గర ఆపేశారు ఎపిసోడ్ అనేది. సో లైవ్లో వచ్చేసి భరణి గారు శ్రీజ గారిని ఎంచుకుంటారు. సో శ్రీజ వచ్చేసి డైరెక్ట్గా తనుజ గారిని నామినేట్ చేస్తుంది అనమాట. ఎందుకు అనేది కుకింగ్ దగ్గర రైస్ వేయమని చెప్పి హరీష్ గారు అడిగితే తనుజ అందరూ ఒక్కొక్కసారి చెప్తే ఎట్లాగా అని చెప్పి కొంచెం ఆర్గ్యూ చేసిందని చెప్పి ఇంకా అందరూ ఆమెని మొత్తం ఓనర్స్ అందరూ కలిసి ఆమెని తనూజని బాగా టార్గెట్ చేసినట్లుగా మాట్లాడారు. అంటే తనూజ రైస్ వేయడం అనేది రాంగే, బట్ అంతగా షౌట్ చేసేసరికి తను ఎమోషనల్ అయిపోయారు బాగా. సో కొంచెం ఎక్కడో అంత అరవకుండా ఉండుంటే బాగుండేది అనిపించింది నాకైతే. అండ్ ఇంకా తనుజ ఇంకా ఏడుస్తుంది. అండ్ శ్రీజ కూడా అంటే ఫుటేజ్ కోసం అరిచినట్లు అనిపించింది నాకైతే.
ఎవరు?
చాలా షౌట్ చేసింది తనుజ మీద.
ఆ ఆమె వచ్చింది.
అంటే ఫస్ట్లోనే అంత అరవాల్సిన అవసరం లేదు కదా, టూ డేసే వాళ్ళకేం అంత తెలియదు ఒకరి గురించి ఒకరికి. అండ్ వాళ్ళు హోమ్ సిక్లో కూడా ఉండుండొచ్చు, ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ కూడా కొంచెం హోమ్ సిక్గా ఉండుండొచ్చు. ఆ ఆ ప్రెజర్లో ఈ కొంచెం ఇలాగ ఎక్స్ట్రా వర్క్స్ చెప్పడం అనేది మేబీ వాళ్ళకి కొంచెం ప్రెజర్ అనిపించి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ మనస్తత్వం అది అయ్యి ఉండొచ్చు, ఇంకా మనకు పూర్తిగా తెలియదు. బట్ అంతలోపే అందరూ కలిసి అండ్ ప్రియా గారు కూడా ఓవర్ రియాక్ట్ అవుతున్నట్టు అనిపించింది, ప్రతి దానికి అరుస్తున్నారు. అంటే ఏంటి మీరు మమ్మల్ని కమాండ్ చేసేది ఏంది అన్నట్లు మాట్లాడుతున్నారు. సో నాకు అది నచ్చలేదు. నెక్స్ట్ అండ్ ఈరోజు ఎపిసోడ్లో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు సంజన గారిని అంతలా అరవాల్సిన అంటే ట్రిగ్గర్ చేసినట్లు ఉంది, నేను చెప్తే నువ్వు చేయవా, నేను చెప్తే నువ్వు చేయవా అని. సో అక్కడ అదేం స్కూల్ కాదు, వాళ్ళ పిల్లలు కాదు, మీరు టాస్క్ కోసం ఏదైనా చేసేస్తే అంత అది కాదు కదా బిగ్ బాస్ హౌస్ అంటే, వాళ్ళలాగా వాళ్ళు ఉండడం. సో అలా కాకుండా కొంచెం రిక్వెస్టింగ్ మోడ్లో ఎల్లుండుంటే బాగుండేది అనిపించింది. మీరు ఖచ్చితంగా చేయాల్సిందే, నేను చెప్తున్నాను, నేను ఆర్డర్ వేస్తున్నాను అన్నట్లు బిహేవ్ చేశారు. అది ఎక్కడో నాకు ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్ గారు అంటే కొంచెం రెస్పెక్ట్ ఎక్కువ ఉండింది. బట్ ఆ ఒక్కదాని వల్ల కొంచెం ఎక్కడో ఈయన కొంచెం కోపం ఎక్కువ వస్తుందేమో అనిపించింది. అండ్ బట్ హరీష్ రావు గారు మాత్రం నాకు ఫుటేజ్ కోసమే ఆయన ఎవరైనా తప్పు చేస్తే నన్ను క్షమించండి, ఎవరైనా తప్పు చేస్తే నన్ను క్షమించండి, నాకు ధర్మం కావాలి, నాకు న్యాయం కావాలని మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ ఎక్కడో ఫుటేజ్ కోసమే, జనాల్లో ఇంప్రెస్ అవ్వడం కోసమే ఏదో ఒకటి ట్రై చేయబోయి ఏదో ట్రై అవుతున్నట్లు అనిపిస్తుంది. ప్రియా గారు ఏంటంటే మరీ స్ట్రిక్ట్గా ఉంటేనే నేను ప్రియాంక గారిలాగా శోభా గారిలాగా అయితేనే నేను బిగ్ బాస్ హౌస్లో నిలబడగలనేమో అన్నట్లుగా ఏదో ఓపెన్ హార్ట్గా ఉన్నాను అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారు. చూద్దాం వీళ్ళ ప్రయాణం ఇంకెన్ని రోజులు ఇలా పోతుందో. అండ్ రీతు చౌదరిని ఎక్స్పెక్ట్ చేసిన అంత అయితే రాలేదు ఇంకా బయటికి. జనరల్గా ఉండే ఫన్ కానీ ఏదైనా హాట్నెస్ కానీ ఏది కూడా ఇంకా బయట చూపించలేదు. చూద్దాం ఎలా ఉంటుందో.